హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. క్రాస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్లయింట్కి నెక్స్ రౌండ్గా ఉండాలి, బాగా బ్రాడ్ ఉండాలి, అలానే షోల్డర్స్ జారిపోకూడదు, చంక దగ్గర లూజ్ రాకూడదు. కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలానే రావాలి, కానీ నెక్స్ అనేది క్లోజ్ అయినట్టుగా ఉన్నాయి, నెక్స్ రౌండ్గా బ్రాడ్గా కావాలి అన్నారు. క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా నెక్స్ కరెక్ట్గా వచ్చేలా, షోల్డర్స్ జారిపోకుండా, చంక దగ్గర ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మన మెథడ్లో ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ ఇలా టేప్తో తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు కరెక్ట్గా పదహారు ఇంచెస్ ఉంది, పదహారు ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకోవాలి. మనం చెస్ట్ లూజ్ని తీసుకునేటప్పుడు ఇలా చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి షోల్డర్స్ బ్రాడ్ లేకుండా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చెక్ చేస్తే కరెక్ట్గా నాకు ఇరవై ఇంచెస్ ఉంది, అంటే చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్, నాలుగో భాగం పది ఇంచెస్. ఈ క్లయింట్కి చెస్ట్ లూజ్ ఎక్కువ, ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ ఉన్నప్పుడు మనం కటింగ్లో కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి. చంక దగ్గర ఇలా ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి చంక దగ్గర తప్పకుండా వ్రింకిల్స్ వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఆర్మ్ హోల్ లూజ్ని చెస్ట్ లూజ్కి ఎలా మ్యాచ్ చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ స్టిచ్ ఉంటుంది చూసారా, సైడ్ జాయింట్ దగ్గర ఆ కుట్టు దగ్గరికి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ లూజ్. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేద్దాము. నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి మనం నడుం లూజ్ని అయితే చెక్ చేసుకోవాలి. ఒకేసారి టేప్ని ప్లేస్ చేయకుండా ఇలా కొంచెం కొంచెం బ్లౌజ్ నడుం లూజ్ని ఇలా చెక్ చేసుకుంటూ తీసుకోవాలి. కరెక్ట్గా ముప్పై నాలుగు ఇంచెస్ ఉంది, అంటే నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచెస్. అంటే ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ నడుం లూజ్ సమానంగా ఉంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా టేప్నైనా ఫోల్డ్ చేసి చెక్ చేసుకోండి. కరెక్ట్గా నాకు ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది. ఇక్కడ నడుం లూజ్ కూడా ఎనిమిదిన్నర ఇంచెస్ కాబట్టి మార్క్ చేసుకుందాం. ఇలా ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని ఇప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం నేను ఒక మీటర్ లైనింగ్ నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను కదా, అందువల్ల ఫోల్డింగ్ నా వైపు ఓపెన్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. మామూలుగా ఇక్కడ బ్లౌజ్ పొడవు పదహారు ఇంచెస్ ఉంది, ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయి. ఒక మీటర్ లైనింగ్ అనేది సఫిషియెంట్గా సరిపోదు, జాయింట్స్ అయితే వస్తాయి.
మీరు జాయింట్స్ రాకుండా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి అంటే ఇలా బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉండి హ్యాండ్ పొడవు ఎక్కువ ఉన్నప్పుడు ఒకటి పావు మీటర్ తీసుకుంటే జాయింట్స్ రాకుండా బ్లౌజ్కి మనకి మెడ పీస్కి, హుక్స్ బెల్ట్కి, కాజా బెల్ట్కి, నడుం పట్టీకి క్లాత్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. నేను ఇక్కడ బ్లౌజ్ పొడవు ఇంత పొడవు ఉంది అనుకోలేదు, మామూలుగా పద్నాలుగు పద్నాలుగున్నర ఇంచెస్సే కదా సరిపోతుందిలే అని వన్ మీటర్ తీసుకున్నాను. నాకైతే హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ అయితే వచ్చాయి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదహారు ఇంచెస్, ఖర్చు కోసం ముప్పావు ఇంచు మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే నాకు క్లాత్ సఫిషియెంట్గా లేదు, అందువల్ల ముప్పావు ఇంచు మాత్రమే ఖర్చు ఇచ్చాను. అంటే ఖర్చుని జాగ్రత్తగా స్టిచ్చింగ్లో అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ పది ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి పది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్, ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్ అంటే మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్ నుంచి షోల్డర్ బ్రాడ్ని బట్టి ఆరు ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవచ్చు. నేనైతే ఈ క్లయింట్కి షోల్డర్ అంత బ్రాడ్ అయితే లేదు, అందువల్ల ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ స్ట్రిప్ రెండున్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ ఖర్చు కోసం నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి షోల్డర్ స్ట్రిప్ రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వెడల్పు కూడా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాము. ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా ప్లేస్ చేస్తే మనకి బ్యాక్ నెక్ డీప్ ఎక్కడికి ఉందనేది తెలుస్తుంది. ఇక్కడ నుంచి పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేస్తే మెడ పీస్ స్టిచ్ చేశాక మనకి కరెక్ట్గా నెక్ డీప్ అనేది రెడీ అవుతుంది. నెక్ వెడల్పు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. సేమ్ క్రింది వైపును కూడా ఇలా మార్క్ చేసుకొని కలుపుకోవాలి. ఈ బాక్స్లో మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. నేనైతే రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను. మీకు ఇక్కడ కొంచెం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వచ్చు. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ క్లయింట్కి నెక్స్ కొంచెం రౌండ్గా ఉండాలి, కొంచెం బ్రాడ్ అయితే ఉండాలి. మామూలుగా బ్రాడ్ ఇష్టపడని వాళ్ళకు కూడా ఈ క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్లోజ్ అయినట్టు లేకుండా బాగుంటుందన్నమాట క్రింది వైపున. అందువల్ల ఒక పావు ఇంచుకి మాత్రమే క్రింది వైపున బ్రాడ్ ఇస్తున్నాను.
ఇక్కడ కరెక్ట్గా నేను మార్క్ చేసిన ఈ నెక్ అనేది సరిగ్గా సరిపోతుందా లేదా అనేది ఇలా చెక్ చేస్తున్నాను. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ లాగా ఉందా లేదా బ్రాడ్ అనేది తగ్గిందా చెక్ చేస్తున్నాను. కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ ఇచ్చాను చూసారా? ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా సరిపోతుందా లేదా ఈ విధంగా చెక్ చేస్తున్నాను. నేను మార్కింగ్ ఇచ్చిన దగ్గరికి కరెక్ట్గా సరిపోయింది. దగ్గరికి చూపించాను చూడండి ఫ్రెండ్స్. ఇలా నెక్ రౌండ్ షేప్ రావాలి, అలాగే బ్రాడ్ ఉండాలన్నమాట. మరి ఓవర్ బ్రాడ్ లేకుండా కరెక్ట్గా నేను రౌండ్ షేప్ని అయితే మార్క్ చేశాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి. అందువల్ల నేను ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కానీ చెక్ చేద్దాం మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేది. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్ ఇస్తే చంక డౌన్ ఆరు ఇంచెస్కి కన్ఫామ్గా మ్యాచ్ అవ్వాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ డ్రా చేసి కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ టచ్ అయ్యేలా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్నైతే డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవుతుందా లేదా అనేది. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ చూసారా, తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అయింది, కానీ మనకి ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి, అంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా మీరు బ్లౌజ్ని కట్ చేశారనుకోండి చంక దగ్గర వ్రింకిల్స్ అనేది వచ్చేస్తాయి. కాబట్టి పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకుని కార్నర్లో మాత్రం ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసి ఇలా కర్వ్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇప్పుడు ఎనిమిది ముప్పావు ఇంచెస్ వస్తుంది. మనకి ఎనిమిదిన్నర ఇంచెస్కే రావాలి. ఏముంది పావు ఇంచే కదా అని వదిలేశారనుకోండి, చంక దగ్గర లూజ్ లూజ్గా బ్యాక్ సైడ్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ కూడా వస్తుంది. కాబట్టి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అందువల్ల మళ్ళీ ఒక పావు ఇంచు పై వైపుకి మార్క్ చేసుకొని ఇలా కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ షేప్ని అయితే డ్రా చేశాను. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ విధంగా చెక్ చేశాను. ఇప్పుడు సరిపోతుంది కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి. చూసారా, ఒకటికి రెండు సార్లు చెక్ చేసి చూస్తున్నాను, కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవుతూ ఉంది. కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, సరిపోతుంది.
బ్లౌజ్ అనేది నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా కొంచెం క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసేయాలి. ఎక్కడికి క్రాస్ తీసుకోవాలి అంటే ఈ డాట్స్ దగ్గరికి క్రాస్గా కట్ చేసేయాలి. డాట్ హైట్ వచ్చేసి నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్ వరకు మార్క్ చేసి ఇలా క్రాస్గా మనం స్టిచ్ వేసుకుంటాం కదా, అక్కడికి ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి క్రింది వైపున కట్ చేసేయాలి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేద్దాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇలా మీరు బ్యాక్ పార్ట్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా, అలాగే నెక్స్ అనేది రౌండ్ షేప్తో చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ క్లాతే కాబట్టి నాలుగు వైపులా జాయింట్ వేసుకోకుండా ఇలా రెండు వైపులకి క్లాత్ కొంచెం నా వైపుకి వచ్చేలా ప్లేస్ చేస్తే మనం జాయింట్ వేసినప్పుడు రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల ఇలా నాలుగు ఫోల్డింగ్స్ మీద క్లాత్ని అయితే ప్లేస్ చేసి క్రింది వైపున ఎల్ స్కేల్ హెల్ప్తో ఈ క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వస్తుంది కదా, మనం ష్రింక్ చేసినప్పుడు ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్, హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది, ఐదు ముప్పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. నేనైతే ఐదు ముప్పావు ఇంచెస్ రాస్తున్నాను, కానీ ఆరు ఇంచెస్ రాసుకుంటే బెస్ట్. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక పాయింట్ తగ్గించేసి స్టిచ్ వేస్తే సరిపోతుంది. అందువల్ల నేను ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. సపోజ్ ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసి అలాగే స్టిచ్ వేసామనుకోండి టైట్ అయిపోతుంది. అందువల్ల ఇలా మార్క్ చేసుకుని క్రింది వైపున పైపింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్కి పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. టోటల్గా పదున్నర ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా వేసుకుంటే మనకి హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇంతవరకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఎక్కడైనా మీకు అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్ లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ కంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను.
మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఈ కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఎంత నీట్గా కర్వ్ షేప్ని డ్రా చేస్తామో అంత నీట్గా చంక దగ్గర ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా కలుపుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈ కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకుంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. లోతుని కట్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఖర్చు ఉంది కదా, రెండో వైపు జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచు క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచు పై వైపుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో లోతునైతే కట్ చేసుకోవాలి. ఎందుకంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయని చెప్పారు, అందువల్ల ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవచ్చు. ఈ సైజ్ బ్లౌజ్కి నేనైతే హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింటే లోతుని కట్ చేస్తున్నాను. మార్క్ చేసుకున్న విధంగా ఇలా లోతుని కట్ చేసుకోవాలి. లోతుని కట్ చేశాక ఇక్కడ షేప్ చూసారా, ఇలా రావాలి. మధ్యలో హాఫ్ ఇంచ్ ఉండాలి, పై వైపున క్రింది వైపున ఇలా సన్నగా ఉండాలి. ఇలా మీరు హ్యాండ్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ మనకి మిగిలిన ఈ క్లాత్లో బాగా క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అయితే మనకి సఫిషియెంట్గా లేదు, జాయింట్స్ అయితే వస్తాయి. మరి క్రాస్గానే ప్లేస్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర ఖర్చుని వదిలేసి ఇక్కడ డాట్ దగ్గర అంటే ఒకటో డాట్ ఉంటుంది కదా, అక్కడికి మార్క్ చేసుకొని క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. ఖర్చుతో సహా పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది చూసారా. కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవేమో పద్నాలుగు ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, ఖర్చు దగ్గరికి చూసుకుంటే పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది. ఈ ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్ అనేది. ఫ్రంట్ పార్ట్ కొంచెం ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయినా బ్లౌజ్ ఇక ఫెయిల్ అయినట్టే. కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు పొడవు కొంచెం ఎక్కువ తీసుకున్నా ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది, ఈ పొడవు కొంచెం తక్కువ తీసుకున్నా షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేస్తున్నాను. మన మెథడ్లో క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుందని తెలుస్తుంది. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని అనుకోకండి.
నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్ని హుక్స్ బెల్ట్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ కూడా బాగా పైకి వెళ్ళిపోయింది, అలా రాకూడదు అని చెప్పారు. అందువల్ల నా స్టైల్లో బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కూడా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా ఏడు ఇంచెస్కి మార్క్ చేసి ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను. ఇక్కడ కూడా రౌండ్ నెక్ ఇస్తున్నాను. రౌండ్ నెక్ రౌండ్గా రావాలన్నారు, వి షేప్లో వచ్చేస్తుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత. రౌండ్ షేప్లో కావాలి అన్నారు, అందువల్ల రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేస్తున్నాను. కొంచెం బ్రాడ్ తీసుకున్నా కూడా బాగుంటుంది ఈ సైజ్ బ్లౌజ్కి, అందువల్ల ఒక పావు ఇంచి బ్రాడ్ ఇస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా పద్నాలుగున్నర ఇంచెస్ దగ్గర ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడికి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ డాట్ వచ్చేసి మన వైపు నుంచి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి, మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి నాలుగున్నర ఇంచెస్ వరకు తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజెస్ అయితే మూడు నుంచి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉందో కూడా చూసుకుంటున్నాను. ఇక్కడ డాట్ వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచెస్ ఉంది. డాట్ హైట్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి మూడు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, మూడు లేదా మూడు పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. మనకి ఆది బ్లౌజ్లో కరెక్ట్గా ఉంది ఫిట్టింగ్ అయితే అన్నారు ఫ్రంట్ పార్ట్, అందువల్ల ఈ ఆది బ్లౌజ్ నుంచే చెక్ చేస్తున్నాను. Front part first dot height ఎంత ఉంది, అలాగే వెడల్పు ఎంత ఉంది చూస్తున్నాను. ఇక్కడైతే మూడు పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను, కానీ రెండో డాట్ని మూడో డాట్ని మార్క్ చేశాక ఈ హైట్ అనేది అడ్జస్ట్ చేద్దాము. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందో చూద్దాం. ఇలా ఆది బ్లౌజ్ని ప్లేస్ చేసి ఇక్కడికి షేప్ బెల్ట్ ఉంది, కరెక్ట్గా మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేస్తాం కదా అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. అక్కడ నుంచి ఇలా కర్వ్ షేప్లో ఇలా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ డాట్ దగ్గర క్రింది వైపున టచ్ చేయాలా, ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఓకేనా. ఇక్కడ నడుం లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఫ్రంట్ సైడు డాట్ దగ్గరికి ఎంత గ్యాప్ అయితే ఉందో చూసుకొని ఆ గ్యాప్ని డాట్స్ దగ్గర వదిలేసి ఇక్కడికి నాకు ఎనిమిదిన్నర ఇంచెస్ వస్తుంది. అక్కడ నుంచి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కలుపుకోవాలి.
ఓకేనా? ఇలా మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవడం వలన హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ అనేది వస్తుంది. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఇలా ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఖర్చులు కరెక్ట్గా వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్, అలాగే ఫ్రంట్ పార్ట్లో నెక్కి సరిపడా క్లాత్ వచ్చేసి రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. ఈ క్రింది వైపున షేప్ బెల్ట్ పొడవు నడుం లూజ్ దగ్గరికి ఎంత మార్కింగ్ ఉంది అంటే ఈ ఫ్రంట్ సైడ్ నుంచి నడుం లూజ్ దగ్గర నేను ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి నాకు పదకొండు ఇంచెస్ వచ్చింది. ఈ ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉంది, మధ్యలో డాట్స్ దగ్గర ఎంత గ్యాప్ ఉంది, నడుం లూజ్ దగ్గర ఈ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. అలా చూసుకుంటే మనం షేప్ బెల్ట్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. నాకైతే షేప్ బెల్ట్ పొడవు పదకొండు ఇంచెస్ ఉంది. ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ వచ్చి మూడు పావు ఇంచెస్ ఉంది. మధ్యలో డాట్ దగ్గర ఒకటిన్నర ఇంచెస్ ఉంది. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. నేను నోట్ చేసుకున్నాను. ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుని మనం షేప్ బెల్ట్ని కరెక్ట్గా కట్ చేసామనుకోండి, మనకి ఎక్కువ తక్కువ లేకుండా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు రాకుండా కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ప్లేస్ చేసి ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ మూడు ఇంచెస్కి మార్క్ చేశాను. వెడల్పు రెండు వైపులా ఒకటి పావు ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే క్లాత్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి రెండున్నర ఇంచెస్ దగ్గర రెండో డాట్ని అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ మూడో డాట్ని మార్క్ చేసేటప్పుడు ఒకటో డాట్కి క్రాస్గా ఇలా ప్లేస్ చేసి నాలుగు ఇంచెస్ దగ్గరికి మూడో డాట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మూడు డాట్స్కి మధ్యలో గ్యాప్ అనేది ఒకటి ముప్పావు ఇంచెస్ వరకు రావాలి. అలా వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ కొంచెం జాయింట్ వస్తుంది నాకు, సైడ్ జాయింట్ వైపు స్టిచ్ చేసేటప్పుడు ఈ జాయింట్ వేసుకొని స్టిచ్ చేస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ చెప్పాను కదా, షేప్ బెల్ట్ పొడవు పదకొండు ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో ఐదున్నర ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు పావు ఇంచెస్ ఉంది, ఇక్కడ నాలుగు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, ఇక్కడ రెండున్నర ఇంచెస్ అంటే ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, ఇక్కడ రెండు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా ఇలా కొంచెం కరువు షేప్లో కలుపుకోవాలి. ఆల్రెడీ నేను ఎన్నోసార్లు ఈ మధ్యలో గ్యాప్ని ఎలా మనం మెజర్ చేసుకోవాలి అనేది చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ముందు బ్లౌజెస్ కటింగ్ ఒక్కసారి చూడండి. ఈజీగా ఈ షేప్ బెల్ట్ని ఎలా నేను మూడు ప్లేసెస్లో మెజర్మెంట్స్ తీసుకొని ఈ షేప్ బెల్ట్ని కట్ చేస్తున్నాను అనేది అర్థమవుతుంది.
ఈ క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇలా ఈ మూడు ప్లేసెస్లో మార్కింగ్స్ని నోట్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ నేను స్టిచ్చింగ్లో తీసుకుంటాను. అందువల్ల ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుతో ఇలా షేప్ బెల్ట్ అయితే కట్ చేశాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద క్రింది వైపున రెండు వైపులా ఇక్కడ బార్డర్ ఏమీ లేదు, అందువల్ల హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా రెండు వైపులా హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి ఇలా కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. మనం ఇలా చూసుకునే కట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేసి నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది సరిపోదు. అందువల్ల ఇలా చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, hands, shape belt cutting అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని పైపింగ్తో సహా నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఫాస్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.